బయట చెత్త బండి వచ్చింది. చెత్త వేయండమ్మా, చెత్త వేయండమ్మా, చెత్త బండి వచ్చిందంటూ మైక్లో అరుస్తున్నారు చెత్త బండి వాళ్ళు. వెంటనే కమల నిద్ర లేచింది. లేవడానికి కొంచెం తీరిక లేక తన భర్త కమల్ని వెళ్ళి చెత్త బయట వేయమని చెప్పింది. కమల్ సరే అని చెత్త తీసుకుని వెళ్ళే సమయానికి చెత్త బండి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఏం చేయాలో తెలియక ఆ చెత్తను పక్కన పూరి గుడిసె వాళ్ళ ఇంటి పక్కన పోసేసి వెళ్తూ ఉంటాడు. అలా వెళ్తున్న సమయంలో మీనాక్షి బయటికి వచ్చి, ఏంటండి మీరు చేసే పని, ఇలా చెత్త వేయడం వల్ల దోమలు వస్తాయి, మనకే ప్రమాదం కదా, చెత్త బండి రేపైనా వస్తుంది, అప్పుడు వేయొచ్చు కదా చెత్త అంటుంది. కానీ నాకు అంత తీరిక లేదు, మీరు చెత్త బండి వచ్చినప్పుడు ఈ చెత్తని అందులో వేయండి, నేను మాత్రం ఇప్పుడు ఇక్కడే వెళ్ళి వెళ్తాను అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దానికి మీనాక్షి బాధపడుతుంది. తర్వాత రోజు కూడా అలాగే చెత్త బండి వెళ్ళిపోగానే చెత్త బయట పారేసి వెళ్ళిపోతూ ఉంటాడు. అలా వెళ్తూ ఉన్న సమయంలో మీనాక్షి ఎంత చెప్పినా వినిపించుకోడు. చెత్త ఎక్కువగా పేరుకుపోయి దోమలు ఇంట్లోకి రావడం చూసిన మీనాక్షి దోమలను బయటికి పంపడానికి ఇంట్లో పొగను వేసుకుంటూ ఉంటుంది. ఆ పొగ ఎక్కువ వేసుకోవడం వల్ల దోమలన్నీ బయటికి వెళ్ళిపోతాయి. అలా వెళ్ళిన దోమలు పక్కన ఉన్న కమల ఇంటికి వెళ్తాయి. అక్కడ తన బాబును కుట్టేస్తాయి. అలా కుట్టడం వల్ల కమల్ వాళ్ళ బాబుకి విపరీతమైన జ్వరం వస్తుంది. వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తే డాక్టర్ గారు చెప్తారు, దోమల వల్ల ఇలా జరిగింది, ఇది డెంగ్యూ అని చెప్తాడు. అది విన్న కమల్ ఎంతో బాధపడతాడు. మీనాక్షి ఎంత చెప్పినా వినలేదు. మా ఇల్లు పరిశుభ్రంగా ఉంటే చాలు అనుకున్నాను, కానీ పరిసరాలు కూడా పరిశుభ్రంగా ఉండాలని నాకు ఇప్పుడే అర్థమైంది. మళ్ళీసారి చెత్త వేయకూడదు అని తనలో తానే బాధపడుతూ ఉంటాడు. తర్వాత హాస్పిటల్ ఖర్చు 30,000కు పైగా అవుతుంది. తర్వాత తన తప్పు తెలుసుకొని చెత్త బండి వచ్చి వెళ్ళిపోయినా కూడా తన చెత్తని ఇంట్లోకి తీసుకెళ్ళి తర్వాత రోజు చెత్త బండి వచ్చినప్పుడే చెత్తను వేస్తాడు. పక్క వాళ్ళని ఎప్పుడూ బాధించకూడదు. పరుల సుఖంలోనే మన సంతోషము దాగి ఉంది.